Welcome back to our channel Akshara Creation World. Lok Sabha ఎన్నికలు కోరుట్లలో 2024 ఓట్ల పర్వం, ఓటే సర్వం, ప్రజాస్వామ్య పండుగలో పాల్గొందాం నిండుగా అంటూ మనం ఇక్కడ ఫ్లెక్సీ చూస్తున్నాం. మనం ఇప్పుడు కోరుట్లలో ఎలక్షన్ ప్రాసెస్ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరిగింది. సో ఎటువంటి రణగుణ ధ్వనులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా ప్రశాంతంగా జరిగింది. అంతటి గొప్ప వీడియోని ఇప్పుడు మీ ముందుకు తీసుకురావాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ వీడియో తీశాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్గా చూస్తారని కోరుకుంటూ, మీ కిరణ్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go to the main video.
ఇప్పుడు రా, మా వాళ్ళు వస్తారు, జల్దీ రా. చాయ్ ప్యాకెట్ ఎంత? మన వీడియోలు యూట్యూబ్లో వస్తాయి, రావు. మా అఖిల్ ఫస్ట్. రాండి ఇటు, ప్రతి వాళ్ళు వీడియో తీపిస్తుంటా మీకోసం, నడువురి. నువ్వు నీకోసం. అరే నీకు ఇట్లా నువ్వు ఇప్పుడు తీస్తా. ఫస్ట్ ఇక్కడ అయినాక మళ్ళీ తీస్తాడు, మళ్ళీ ఓటే తీయ అన్న. పట్టుకో, ఇట్లాంటి కొంచెం దగ్గరికి రా. ఎందుకు వస్తున్నాయి మాటిక? మరి అనుషకు ఒకటి, అనుషకు ఒకటి. మరి
Okay,
దా అఖిల్ దా.
అవునా? Okay okay, good good,
ముందుకు రా అఖిల్ దా. పట్టుకో, ఓడే అయిపోయింది నీకు.
okay good.
దా. ఇక లైన్ కొద్దిగా తీసేసి ఈ లోపలికి ఇక మా పిఓ సార్లను వాళ్ళని తీయు అందరిని, వాళ్ళ చేసే మా సార్లతో సహా. ఇటు రండి, ఇటు రండి, మా యూట్యూబ్లో రావద్దా మీరు అందరూ? రండి, ఫేమస్ అయితే కొంచెం కలవడానికి. దా, చాయ్ ఆడ పెట్టిర్రు. దా
Please do subscribe Singapore Poralu.
మన వాళ్ళందరూ తీయు. దా రాజేష్ నిలబడిపోకు. ఇంకోటి లేదా పట్టుకోండి ఏమిటి?
నీకు ఇచ్చేది కాదు. ఓకే అమ్మ, నువ్వు రారా. Thank you. మా మరిది ఉన్నది బాబు, ఆగు. ఫేవరెట్ వదిన, మా అన్నకు ఒక అవకాశం ఇయ్యే.
తీసేటోళ్ళు కూడా కొండ పెట్టుకున్న
అంతా అదే.
వాళ్ళు కొండ పెట్టుకున్నారు.
అందుకే చెప్తున్నా నేను, మన బ్రాంచ్ అది.
అదే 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 okay.
Okay, thank you. ఇంకా అక్కడ తీయండి.
ఓకే, ఇగో ఇవి కూడా ఉంది
ఇగో మెడిసిన్ కూడా అన్న, ఒక మెడిసిన్ తీసుకుంటా.
గలను రమ్మను.
సర్ది లేక నీకు ఎనర్జీ కోసం ఎనర్జీ తీసుకో.
ఓఆర్ఎస్ ప్యాకెట్.
సర్ది లేవటనే ఏం కాదు, ఎనర్జీ అయితే ఫస్ట్ ఉంటే సర్ది అటే పోతుంది. తీసుకోయే, గరం నీళ్ళలో కొంత తీసుకో.
Cooling water, nothing happen.
అదే వేడి నీళ్ళలో వేసుకో, గోరువెచ్చటి నీళ్ళలో. మా ఇక్కడ రాయే
డిహైడ్రేషన్ కాకుండా.
పెట్టే. అక్కడ నుంచి రా నది పెట్టు.
बताओ जी, तुम इधर आओ, बताओ, कुछ भी नहीं होता।
ఇటు చూడు రే. ఏ చిన్ని, ఇటు చూడు.
ఏ వసంత,
భారతి వదిన, ఇటు చూడు. ఏ మణి, ఇటు చూడు.
రమ్య. ఇంకున్నాయి, ఆగు తీస్తా.
మాయ అయిపోయినాయి.
ఆంది అసెంబ్లీ ఆంది.